ఒకప్పుడు ఓ అడవిలో గొప్ప ఏనుగు అర్జున తన చిన్న కొడుకు చిన్ని తో జీవించేవాడు. ఆ అడవిలోనే ఓ కఠినమైన మోసలి దుర్ముఖ ఉండేది. అది నీటి దగ్గరకి వచ్చిన జంతువులను పట్ల అల్లరిచేసి బాధ పెడుతూ ఉండేది. ఒకరోజు చిన్ని తండ్రితో మాట్లాడుతూ ఒంటరిగా నదికట్టకు వచ్చాడు. దుర్ముఖ మోసలి అది చూసి చిరునవ్వుతో నీటిలోంచి పైకి వచ్చింది. ఓ చిన్న ఏనుగు, నీ తల్లి మాట వినలేదు కదా అంటూ తన్ను పట్టుకుని లోపలికి లాగబోయింది. ఆ శబ్దం వినగానే అర్జున దూకుతూ వచ్చాడు. ఎడమ కాలు నీటిలో పెట్టి తన భారీ దంతాలతో దుర్ముఖ మోసలిని ఢీకొట్టాడు. కొద్దిసేపటి పోరాటం తర్వాత మోసలి వెనక్కి నెమ్మదిగా జారి వెళ్ళింది. చిన్ని తండ్రిని కౌగలించుకుంటూ అడిగాడు, నీవు భయపడలేదా నాన్నా? అర్జున నవ్వుతూ చెప్పాడు, ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు చిన్ని. నీకు తప్పకుండా సహాయం చేయాలన్న ప్రేమే నాకు బలమిచ్చింది. నిజమైన వీరుడు తన బలాన్ని బాధ పెట్టడానికి కాదు, రక్షించడానికి ఉపయోగిస్తాడు.